మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై నొక్కండి.
Hello hello, Khaleel for you ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మక్కాకు umrah యాత్రకు పోతున్నాను. నా యొక్క ప్రయాణ విశేషాలను మీకు నా అనుభవాలను తెలియపరిచేందుకు మాత్రమే ఈ వ్లాగ్ తీస్తున్నాను. నేను ఒక పండితుని కాదు, ఇస్లాం విద్వాంసుని అంతకన్నా కాదు. కేవలం నా అనుభవాలను మీకు తెలుపుతాను. నా ప్రయాణాన్ని మీరు కూడా చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మా టీం ఇక్కడ బస్సు దిగింది చూడండి. మధ్యలో ప్రయాణంలో ఉన్నాను. ఇక్కడ ఒక హోటల్ దగ్గర రిఫ్రెష్మెంట్ కోసం దిగాను. కాస్త టాయిలెట్లు అవన్నీ అయిపోయిన తర్వాత కాఫీ తాగి మళ్ళీ మా ప్రయాణాన్ని ఎయిర్పోర్ట్ వరకు కొనసాగిస్తాము. చూస్తూనే ఉండండి Khaleel for you channel.
ఎట్టకేలకు బస్సు ప్రయాణంలో హైదరాబాద్ చేరడం జరిగింది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దృశ్యాలు మీరు చూస్తున్నారు. హైదరాబాద్లో మా టికెట్ చెక్కింగు, లగేజ్ చెక్కింగు అన్నీ అయిపోయిన తర్వాత, సెక్యూరిటీ చెక్లు అన్నీ ముగించుకొని ఇమిగ్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మా ఫ్లైట్ వైపు వెళ్తున్నాము. మా ఫ్లైట్ వయా ఫ్లైట్ అండి. మస్కట్లో ముందు దిగి అక్కడ నుంచి మళ్ళీ జిద్దాకు ప్రయాణం మొదలైంది. జిద్దాలో బస్సు ద్వారా మా హోటల్కు చేరాము. హోటల్లో ఫ్రెష్ అయిపోయిన తర్వాత భోజనం ముగించుకుని కాబా దర్శనానికి బయలుదేరాము. ఎహ్రామ్ దుస్తుల్లో ఉన్నాం మేము. చూడండి, ఇక్కడ కనబడుతున్నదే కబూతర్ ఖానా ఏరియా అంటారు, ఇబ్రాహీం ఖలీల్ రోడ్ అని కూడా అంటారు. ఇక్కడ చాలా చేరువలో ఈ మక్కా టవర్ క్లాక్ ఉంది చూడండి. చాలా దగ్గరే మా లాడ్జ్ ఉన్నది. ఇక్కడ నుంచి ముందుకు సాగుతున్నాము. ఇక్కడ చూడండి, ఈ కబూతర్ ఖానా అనే పేరు ఎందుకు వచ్చిందంటే బోలెడు పావురాలు ఇక్కడ ఉంటాయి. మీరు గమనించవచ్చు. చాలా మంది వీటికి ఫీడింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ దారిలో దాహార్తి తీర్చేందుకు ఉచితంగా మంచినీటిని పంపిణీ చేస్తున్నారు. 200 ml bottles ఉంటాయి, చల్లగా ఉంటాయి. ఎన్ని కావాల్సిన అన్ని తీసుకోవచ్చు. రెస్ట్రిక్షన్ అనేది ఏమీ లేదు. మరో ట్రక్ ఇక్కడ ఉంది చూడండి, దూరంగా కనబడుతుంది. ఇట్లా దారి పొడుగుతా ఉచితంగా మంచినీటిని, ఖర్జూరాలను అందిస్తూ ఉంటారు. మరి కొందరైతే ఆహార పొట్లాలు, మరి కొంతమంది బ్రెడ్ ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటారు. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి, అక్కడ వెనుక ఒక ఫ్లైఓవర్ లాగా కనబడుతుంది. అది ఒక రోడ్డు అండి. ఆ హోటల్ లోపల నుంచి వెళ్తున్నాయి రోడ్డు మార్గము. అక్కడ దూరంగా మీనార్లు కనబడుతున్నాయి. ఈ బిల్డింగ్ల వెనక వైపున అక్కడే కాబా ఉంది. మరి కాసేపట్లో మనం కూడా నడుచుకుంటూ అక్కడికి వెళ్దాము. చూడండి, ఇక్కడ ఎస్కలేటర్ పై నుంచి కాబా మస్జిద్ యొక్క మొదటి అంతస్తులోకి వెళ్తున్నాము. ఎహ్రాం దుస్తులు ధరించని వారు పై అంతస్తుకే వెళ్ళాలి. ఎహ్రాం ధరించిన వారు మాత్రమే క్రింది వైపున వెళ్ళి తవాఫ్ చేసుకునేందుకు వీలుంటుంది. ఇప్పుడు నమాజ్ టైం కాబోతోంది. చాలామంది ఆల్రెడీ ఇక్కడ బారులు తీరి కూర్చొని ఉన్నారు చూడండి. ఇక్కడ నుంచి కాస్త ముందుకు బయలుదేరితే ఈ ఏదైతే గోల్డ్ కలర్ ఫెన్సింగ్ కనబడుతుందో దాని వెనుక వైపు స్త్రీలకు నమాజ్ సౌకర్యం ఉంది. మనం ఈ తెల్లటి బారికేడ్లను దాటి ముందుకెళ్దాము. అలాగే తిన్నగా ముందుకెళ్తే కాబా దర్శనం కలుగుతుంది పైనుంచి. ఇక్కడ చూడండి ఎంత చక్కటి నిర్మాణాలు ఉన్నాయో. పాలరాతితో ఈ స్తంభాలు, ఫ్లోరింగ్ అవన్నీ నిర్మాణమై ఉన్నాయి. మంచి చల్లటి ఏసీ ఎండలోంచి వచ్చిన తర్వాత సేద తీరేందుకు చాలా బాగున్నది. ఇక్కడ పైనుంచి గమనించి చూస్తే ఇక్కడ స్త్రీలకు నమాజ్ ఏర్పాటు ఉంది, అటుపక్కన పురుషులకు ఉంది. ఈ మధ్యలో నడుచుకుంటూ వెళ్తున్న వారు క్రింది వైపున కాబా దగ్గరికి వెళ్తున్నారు. ఇహ్రాం దుస్తుల్లో ఉన్నారు. స్త్రీలైతే బుర్ఖాలో వెళ్ళవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తవాఫ్ చేస్తారు. ఇప్పుడు నమాజ్ టైంలో తవాఫ్ కాసేపు నిలబెడతారు. అక్కడ లైటింగ్ కనబడుతుంది చూడండి. అక్కడే ఇప్పుడు నమాజ్ ముగిసిన తర్వాత ఈ పై అంతస్తులో తవాఫ్ చేస్తున్న వారిని మీరు కూడా గమనించవచ్చు. మనం కూడా దగ్గరికి వెళ్ళి కాబాను పైనుంచి దర్శించుకుందాము. చూడండి, మీరు కూడా క్లియర్గా ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ తవాఫ్ చేస్తున్న వారు మామూలు దుస్తుల్లోనే ఉన్నారు. క్రింది వైపున మాత్రము పురుషులు ఇహ్రాం దుస్తులు మాత్రమే ధరించి తవాఫ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నడవలేని వారు, వృద్ధులు వారికి వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. వీల్ చైర్లో కూర్చోబెట్టి వాళ్లను తవాఫ్ చేయించవచ్చు. చూడండి, ఇక్కడ మరి కాసేపట్లో మనము కాబాను దర్శించుకుందాము. చూడండి, దూరంగా కనబడుతున్నదే కాబా.
లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లా షరీక లక లబ్బైక్ ఇన్నల్ హమ్ద వ నియమత లక వల్ ముల్క్ లా షరీక లక్. ఇక్కడ క్రింది నుంచి కూడా కాబాను దర్శించండి. నాతో పాటు మీరు కూడా చూడండి. ఇప్పుడే తవాఫ్ ముగించుకొని వచ్చి కూర్చున్నాను. మగరిబ్ నమాజ్ కోసము ఎదురు చూస్తున్నాను. అజా అయిన తర్వాత మగరిబ్ నమాజ్ ఆచరిస్తారు. దగ్గర నుంచి కాబాను మీరు కూడా చూడండి. అల్లాహు అక్బర్. ఇలాగే నేను దర్శించిన ప్రదేశాలన్నీ మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. చూస్తూనే ఉండండి Khaleel for you channel. జై హింద్.